జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఏడవ మాసమైనటువంటి ఈ జులై నెలలో 1వ తారీఖు మంగళవారం షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ ఫలితాలు, అంటే భార్యాభర్తల మధ్య ప్రేమలో కానీ ప్రేమించుకున్నటువంటి యువత యువకులలో ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను ఒకటి నుంచి ఒక 5-6 పాయింట్ల వారీగా మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా చూసినటువంటి వీడియోని ఏదో చూసి పక్కకు పెట్టేసామనేటటువంటి విధంగా కాకుండా ఈ సమయం ఈ మాసంలో మనం చూస్తున్నప్పుడు దాని తగ్గట్టుగా మీరు ఆచరణ చేయగలిగినట్టయితే ఆ సమయంలో ఆ సమస్యలు పడకుండా ఉండడానికి మీకు అవకాశం ఉంటుందని. కాబట్టి మనం చూసేదాంతో పాటు ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని దాని తగ్గట్టు నడుచుకునే ప్రయత్నం కూడా చేసుకుంటే చాలా వరకు మీకు మంచిది. అలాగే ఈ కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులలో మొదటి వారి అంశం ఏమిటంటే, ప్రజెంటు ప్రేమికుల మధ్య ఒక విచిత్రమైనటువంటి సమస్య ఈ సమయకాలంలో మీకు ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంది. ఆ మొదటి అంశంగా కలిసి ఉన్నటువంటి ప్రేమికులు కానీ, ఎంతో అన్యోన్యంగా అభిమానంగా కలిసి తిరుగుతున్న ప్రేమికులు కానీ ప్రజెంట్ వీళ్ళ మధ్య ఏ సమస్య లేదు, ఏ సిచ్యువేషన్ లేదు, ఏ గొడవ లేదు, ప్రశాంతంగా మంచిగానే ఒకరి మధ్య ఒకరు అండర్స్టాండింగ్గా ఉండి చాలా సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నాం అనుకునే వారికి కూడా ఈ హెచ్చరిక అనేది వాళ్ళకు వర్తిస్తుంది. అదేమిటంటే, మీకు మీరుగానే స్వతహాగా ఇరువురు మధ్య కొన్ని అనుమానాలు పడి మాటల సౌఖ్యత లేకపోవటం వలన, కొంత ఈగో ప్రాబ్లం వలన, కొంతమంది చెప్పుడు మాటలు వినటం వలన, కావాలని మీకు కొన్ని పరిస్థితుల వలన కొంతమంది వారి మీద మీకు అనుమానం కలిగించేలాగా మాట్లాడటం వలన కొన్ని అనుమానాలు ఇబ్బందులు ఏర్పడటము, తర్వాత మిమ్మల్ని ఇద్దరిని విడతీసి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి కొంతమంది స్నేహితుల్లోనూ మిత్రుల్లోనూ ప్లే చేసే కొన్ని ట్రిక్స్ వల్ల ఇరువురు ప్రేమికుల మధ్య కొంత వైరాగ్యము, వ్యతిరేకత, దూరం అయ్యేటటువంటి ప్రయత్నాలు, కలిసి ఉన్నటువంటి వారు విడిపోయేటటువంటి పరిస్థితులు రావచ్చు.
దానివల్ల మీరు ముఖ్యంగా ఈ సమయకాలంలో మీకు మీరుగా మీరు ప్రేమించిన వారితో గొడవలు, ఇబ్బందులు పెట్టుకునే ప్రయత్నాలు చేయొద్దు. ఒకవేళ వాళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినా దాన్ని సముదాయించి సమస్యని పెంచకుండా వీలైనంత వరకు ఆ సమస్యని గొడవ కారణం కాకుండా పూర్తిగా తేలిపోయేలా చేసుకోవాలి తప్ప, వాళ్ళు ఏదో చిన్న విషయం అన్నారని చెప్పి మీరు ఇంకాస్త చిన్న చేస్తే అది పెరిగి పెద్దదై పూర్తిగా దూరం అయిపోయి తర్వాత పక్కకు పోయి బాధపడి ఏడవాల్సిన పరిస్థితులు వస్తాయి. దానికని అవతల వారికి తెలియకపోయినా తెలుసుకున్నటువంటి మీరు సమస్యని పెద్దది కాకుండా ఎవరి వల్ల వచ్చింది, ఎందుకు వచ్చింది, దీనికి కారణం ఏంటో తెలుసుకొని దాంట్లోంచి బయటపడే మార్గం చేసుకోవడానికి మీకు ఇప్పుడు తెలియపరిచే అంశం. దీన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఉండగలిగే మార్గం చేసుకోవాలి. ఇక రెండో అంశం ఏమిటంటే, చాలామంది ప్రేమించుకున్నటువంటి వారిలో తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరుచుదాం అనుకునే లోపు పెద్దవాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళు ఒప్పుకోకపోవటం వల్ల విడిపోయినటువంటి ప్రేమికులు, లేదంటే వ్యక్తిగత వాళ్ళ స్వతంత్ర కారణాల వలన, అంటే ఉద్యోగం లేదనో, చదువు లేదనో, లేకపోతే సరైనటువంటి స్టాండర్డ్ లేదనో, లేదంటే ఇరువురు ప్రేమికుల మధ్య కొంతమంది చేయకూడని తప్పులు చేయటం వలన విడిపోయినటువంటి ప్రేమికులు, అంటే ఈ విధంగా ఎవరైతే గతంలో కొన్ని కుటుంబ పరిస్థితుల వలన, తల్లిదండ్రుల వలన ఒప్పుకోలేకపోవటం వలన, తర్వాత ఇరువురు మధ్య ప్రేమ విడిపోయి, లేదంటే ఇరువురు ప్రేమికుల మధ్య వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కారణాలు, పర్సనల్ సమస్యల వల్ల, రీజన్ల వల్ల విడిపోయినటువంటి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి కలవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఈ కర్కాటక రాశి కలిగిన వారికి చాలా మంచి ఫలితాలను అందిస్తాయని చెప్పవచ్చు. కానీ అలాగని మీరు నలుగురికి తెలిసేలాగా, 10 మందికి అర్థమయ్యేలాగా సమస్యను తెచ్చుకొని నెత్తిన పెట్టుకునే విధంగా మరీ తాపత్రపడిపోవాల్సిన పని లేదు. సమయం కాలం కాస్త అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో మీ నుంచి దూరమైన వారిని మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మీకు అనుకూలంగా మారటం వల్ల కొంతవరకు ఆ రోజు ఎవరైతే ఒకప్పుడు మీకు ప్రేమాభిమానంగా ఉంటామని చెప్పి మీరు ఊహించకుండానే మీ చేదాటిపోయిన వారు ఉన్నారో మళ్ళీ అదే పరిస్థితుల కారణాల వలన మిమ్మల్ని వద్దనుకొని పోయిన వారు కూడా తిరిగి మీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితులు కొంతమంది వ్యక్తుల సహకారాల వలన, ఒక వ్యక్తి సహాయం మీరు ఆ వ్యక్తి ద్వారాగా సహాయం పొందటం వలన, ఆ పరిస్థితి మీకు అనుకూలించటం వలన మీకు దూరమైన వారు తిరిగి కలుసుకునే ప్రయత్నాలు మాత్రము ఈ సందర్భంగా మీకు జరుగుతుందని తెలియపరుస్తున్నాను. అలాగే మరొక అంశం ఏమిటంటే, చాలామంది తమ ప్రేమని ప్రేమించిన వారికి తెలియపరిచే అంశంలో కొంత సందిగ్ధంలో పడటం, తెలియపరచాలా వద్దా, ఒకవేళ తెలియపరచడంలో వచ్చే సమస్యలు ఏంటి, ఇప్పుడు వరకు ఉన్నది ఇంకా ఏమైనా దూరం అవుతుందా, లేకపోతే ఇంకా ఏమన్నా సమస్యలు ఎదురవుతాయి అనేటటువంటి ఆందోళన, ఆలోచనలు ఉంటూ ఉంటారు. మీ మనసులో ఉన్న ప్రేమ ఏదైతే ఉందో అది మీరు ఇష్టపడిన వ్యక్తికి తెలియపరచడానికి ఈ సమయం సరైనది, వీలుపడే సమయం కాదు.
కాబట్టి ఇది అందులో ఆషాఢ మాస కాలం నడుస్తుంది కాబట్టి భవిష్యత్తు చరణకు సంబంధించిన ఏదైనా కార్యం చేస్తున్నప్పుడు అన్ని విధాలుగా అనుకూలంగా ఉందో లేదో చూసుకొని కూడా ముందుకెళ్ళటం మంచిది. కాబట్టి ఈ సమయం మీకు అనుకూలంగా లేనప్పుడు ఈ విషయంలో మీకు అంత అనుకూలం జరగదు. కాబట్టి ఈ మాసంలో మీరు ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి ప్రేమను తెలియపరచాలనుకుంటున్నారో దాన్ని ఈ సమయంలో మీరు కాస్త పోస్ట్ పోన్ చేయటం చాలా మంచిది. అలాగే దూరమైన వారు తిరిగి కలవటానికి చేసే ప్రయత్నాలు కూడా ఇందాక మీకు చెప్పినట్టు కొంతవరకు మీకు మంచి ఫలితాలను కూడా అందించే పరిస్థితులు కూడా జరుగుతాయి. మరి కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి, తల్లిదండ్రులకు తెలియపరచాలనుకునే వారు కూడా ఈ సమయంలో దయచేసి కొంత ధైర్యం చేసి నిర్ణయాలు తీసుకోవాల్సిన పని లేదు. అంటే ప్రేమ అనేది పెద్దవాళ్ళ ద్వారాగా పెళ్ళికి ఒప్పించుకొని పెళ్లి చేసుకోవడం 100% కరెక్ట్. కానీ ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగత కుటుంబ సమస్యలు, ఈ సమయంలో వాళ్ళకున్న పరిస్థితులు వేరే రకమైనటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు మీరు ఏదైతే తలపెట్టి వెళ్ళి వారి దగ్గర నుంచి జరుగుతుందని వెళ్తారో అది మీకు వేరే రివర్స్గా జరిగితే అప్పుడు మీరు ఇంకాస్త డిస్టర్బెన్స్, మీరు ఇంకా డిసప్పాయింట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఈ సమయంలో పెద్దవాళ్ళ ద్వారాగా తెలియపరచడం కన్నా కొంచెం వాళ్ళ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయో లేవో చూసుకొని మీ పరిస్థితులు అనుకూలంగా ఉండేదాకా ఆగటం చాలా వరకు మంచిది. అదేవిధంగా ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు ఇరువురు భార్య అంటే ఇరువురు ఇష్టపడినటువంటి ప్రేమికులు కానీ, ఇరువురు ప్రేమికుల మధ్య ఉన్న స్నేహం కానీ, మీరిద్దరు కలిసి ఎటైనా బయట తిరగటము, తర్వాత ఎటైనా ఒంటరిగా బయటకు వెళ్ళటము, వేరే రకమైనటువంటి ఫిజికల్ రిలేషన్ల కోసం ఏదైనా సొంత నిర్ణయాలు తీసుకోవటము, ఎక్కడైనా హోటళ్ళకి కానీ ఎక్కడైనా బయట తిరగటం కానీ, ఏదైనా పనుల మీద ఇద్దరు కలిసి పెద్దవాళ్ళు తెలియకోకుండా తప్పు అని తెలిసి కూడా ఆ నిర్ణయం వైపు మీరు పరుగులు తీస్తే అది మీ మెడకు ఉచ్చయి బిగుసుకునేటటువంటి ప్రమాదాలు మాత్రము ఈ సమయకాలంలో 100% మీకు ఉన్నాయి. ఎందుకంటే సమస్య ఎటువైపు నుంచి మన వైపు వస్తుందనే సంగతి మనం చెప్పలేం. కానీ ఈ ప్రేమికులలో ఇరువురికి అంటే ఈ ప్రేమికుల్లో ఈ కర్కాటక రాశి కలిగిన వారికి మీరు ఎక్కడా కూడా పబ్లిక్ అవటానికి, పబ్లిక్లో పడటానికి, మీరు చేతులారా మీరే సమస్యను తెచ్చి నెత్తిన పెట్టుకోవడానికి, ఏదో ఒక రకమైన ప్రమాదం కొని తెచ్చుకోవడానికి మీకు అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా వీలున్నంత వరకు దూరంగా ఉండటం, కలవకుండా ఉండటం, ఏదైనా ఉంటే ఫోన్లో మాట్లాడే తప్ప డైరెక్ట్ కలిసే ప్రయత్నం ఈ సమయకాలంలో పెట్టుకోకుండా ఉంటే మీకే మంచిది. ఇది గుర్తుంచుకొని తెలుసుకోవాల్సిన అంశం. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయాలను పరిశీలించినట్టయితే గతంలో కానీ, గతం జరిగినటువంటి కాలంలో కానీ, ముఖ్యంగా వీరికి పుట్టినింటి అత్తామామల వలన కానీ, మెట్టినింటిటువంటి తల్లిదండ్రుల వలన, అత్తామామల వలన, అల్లుడికైనా కూతురు కోడలకైనా పుట్టిన అట్టింటి నుంచి, లేదంటే అల్లుడికి ఏదైతే అత్తమామల నుంచో కొన్ని సందర్భాల్లో బావ బామరుదులు, అత్తగారు మామగారు, తర్వాత మరుదులు, ఆడబిడ్డలు, ఇలాంటి కొంతమంది వారం లేని తనం వలన పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోవటము, భార్యాభర్తలు దూరం అవటము, తర్వాత కోర్టు కేసులు వెళ్ళటము, ఇలాంటి సమస్యలు కొంత జరుగుతూ ఉంటే, ఎక్కడో ఆర్థిక పరంగా భార్యాభర్తల మధ్య ఐక్యత లేకుండా విడిపోయేది 1% అయితే, మిగతా 95% కూడా చాలామంది చెప్పుడు మాటల వలన, తర్వాత ఇరువురు మధ్య కొన్ని చెడు వ్యసనాల కార్యక్రమాల వలన, మధ్యలో కొన్ని వివాహేతర సంబంధ ప్రభావాల వలన భార్యాభర్తలు ఒక దగ్గర కలిసి ఉండాల్సిన వారు ఒకరికొకరికి సంబంధం లేకుండా దూరం అయిపోవటము, ఎవరికి వారు సంబంధం లేని స్థితిలో జీవించటము, ఎలా జీవిస్తున్నామో ఏ రకంగా బతుకుతున్నామో తెలియనటువంటి అగమ్యమైనటువంటి పరిస్థితుల్లో జీవనం చేస్తూ బాధపడుతున్నటువంటి ఎవరైతే భార్యాభర్తల మధ్య సంకల్ప బంధం ఉందో వాళ్ళు కోర్టు చుట్టూ విడాకులని, పెద్ద మనుషుల చుట్టూ కేసులని, తర్వాత ఎవరికి వారు సంబంధం లేకుండా జీవిస్తూ ఫోన్లు చేసుకున్నా కానీ ఒకవైపు సంబంధం ఉన్నా ఒకవైపు సంబంధం లేనట్టు ప్రవర్తించటము, ఒకరు కావాలనుకున్నా ఇంకొకరు సంబంధం లేనట్టు దూరం అయిపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలకి ఈ భార్యాభర్తల మధ్య ఒక చక్కటి పరిష్కారము కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన కానీ, వారికి సహాయ సహకారాలు అందించేటటువంటి కొంతమంది మనుషుల వలన కానీ, వారు ఏదైతే ఈ సమస్య నుంచి బయటపడేటటువంటి సమయము సందర్భం వారికి ఎదురవ్వటం వలన దూరం అయిపోయినటువంటి భార్యాభర్తలు తిరిగి కలవటానికి ఈ సమయకాలం మీకు ఒక సమయం, దైవమే మీకు ఒక మంచి అనుకూలత చూపిస్తుంది. ఆ భగవంతుడి అనుకూలత వలన మీ సమస్యని మీరు తీర్చుకోవడానికి దారి మీకు ఎదురవుతుంది. దానివల్ల తప్పకుండా దాన్ని అనుసరించి మీ దూరం అయ్యేటటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలిసి బతికేటటువంటి యోగం కూడా ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డలు తమ క్రమశిక్షణలో పెంచినా కానీ తల్లిదండ్రుల మాట వీడిపోని బిడ్డలు కూడా కొంతమంది పెద్దవాళ్ళని కాదని చెప్పి ప్రేమ అని ఏదో లేనిపోయినటువంటి వ్యామోహాల మీద పడి కుటుంబంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు బాధలు కలిగించేటటువంటి పరిస్థితుల్లో కొంతమంది తల్లిదండ్రులు చూస్తూ ఉంటాము. కానీ అటువంటి కొంతమంది ఆకర్షించినటువంటి ప్రేమలో కొంతమంది మరుగు మందు పెట్టడం, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పడం, ఆకర్షించటము, తల్లిదండ్రుల మీద వ్యామోహం, ప్రేమ, అభిమానం లేకుండా చేసిన ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు, అంటే అది ప్రేమ కాదు, వేరే రకమైనటువంటి ఉద్దేశమైనటువంటి కామంతో చేసే కొన్ని కార్యాచరణల వలన తల్లిదండ్రులు మర్చిపోయి లేనిపోయినటువంటి తప్పుడు దారులకు వెళ్ళేటటువంటి పిల్లల్ని మనం చూస్తూ ఉంటాము. ఆ తరహా కలిగినటువంటి వారికి కొంతమంది తల్లిదండ్రులు వారి మీద ఏం జరిగిందో, ఏ విధమైనటువంటి ప్రభావం జరిగిందో తెలుసుకోకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకున్నా కానీ సమస్య తీరదు. అలాగే కొంతమంది ప్రేమికుల మధ్యలో కూడా చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉన్న వారిని కూడా విడదీయడానికి మధ్యలో వాళ్ళు రావటము, వేరే కొంతమంది లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటము, తర్వాత ప్రేమ అభిమానం వాళ్ళకి నచ్చక విడదీసే ప్రయత్నాలు కొన్ని జరగటము, కొంతమంది స్నేహితుల రూపంగానే వాళ్ళతో ఉంటూ కడుపులో దొంగ బుద్ధి పెట్టుకొని వాళ్ళు ప్రేమించాలన్న స్వార్థంతో, వాళ్ళు ఇష్టపడాలన్న స్వార్థంతో కూడా లేనిపోయినవి చెప్పి విడదీసే ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా కలిసి ఉన్నటువంటి వారు కూడా విడిపోయే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఈ తరహా ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో అలాంటి సమస్యలతో బాధపడేవారు కూడా ఈ సమయం ఒక చక్కటి అవకాశం వారు దొరుకుతుందని చెప్పొచ్చు. కానీ చాలా మందిని మేము పరిశీలన చేస్తుంటే మమ్మల్ని సంప్రదించే వాళ్ళు, చాలామంది కన్సిడర్ చేసే వాళ్ళని కూడా మేము చూస్తూ ఉంటే వారికి కొంతమంది బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళి చదువు కోసం, లైఫ్ కోసం, కెరీర్ కోసం వెళ్ళి అక్కడ పోయిన తర్వాత తీరా ప్రేమాభిమానులు పడి వాళ్ళు సరిగ్గా సౌఖ్యత లేకుండా, ఇటు తల్లిదండ్రులు వాళ్ళు మనశ్శాంతి లేకుండా బాధపడేటటువంటి ప్రేమికుల్లో కానీ, కొంతమంది ఏదైతే ఈ IT రంగాల్లోనూ, ప్రైవేట్ రంగాల్లోనూ, తర్వాత సాఫ్ట్వేర్ రంగాల్లోనూ ఉద్యోగాలు చేస్తూ అక్కడ ఎన్నో బాధ్యతలతో లైఫ్ని ఎంతో ఊహించుకొని ముందుకు వెళ్ళి తీరా అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త ప్రేమగా స్నేహంగా మారి తర్వాత మొదట్లో ఉన్నటువంటి ప్రేమ చివరిలో పెళ్లి చేసుకుందాం అనుకునే టయానికి లేకపోవటము, మొదట్లోనేమో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనతో మొదలైన స్నేహం తీరా వచ్చేసరికి మా పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా జేజమ్మ ఒప్పుకోవట్లేదు, మా ముసలమ్మ ఒప్పుకోవట్లేదు అని ఇట్లా లేనిపోయినటువంటి కులము మతము కుదరదని చెప్పి లేనిపోయినటువంటి అన్ని అడ్డంకు పెట్టి వాళ్ళు దూరం చేసి ఫోన్లు ఎత్తకపోవడం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, స్విచ్ ఆఫ్ పెట్టడం, సంబంధం లేదన్నట్టు తీసేయటం, ఇలా ఎంతోమంది ఎన్నో విధంగా సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ కర్కాటక రాశి కలిగినటువంటి వారిలో వారికి ఈ సమయకాలము ఒక చక్కటి వారి జీవితానికి ఆ సమస్యల నుంచి, ఆ బాధ నుంచి, వారు పడుతున్న వేదన నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి ఒక దరిదార్చేటటువంటి దారి, ఆ బాధ నుంచి వారు ఫ్రీగా బయటపడి వారికి గమ్యం దొరికేటటువంటి మార్గము ఈ మాసంలో మొదట 10వ తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత వాళ్ళకి తప్పకుండా ఎదురవుతుంది. ఆ దారిని బట్టి వారు ఆ సమస్య నుంచి బయటపడేదానికి తప్పకుండా అనుకూలంగా మారుతుంది. కాబట్టి చాలామంది వారి వారి వ్యక్తిగత సమస్యలు ఉన్నవారు కామెంట్స్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. అలా కాదు, మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎంతోమంది సమస్య ఉన్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి వారు వారి సమస్యని పూర్తిగా తీసేసుకొని 10-15 రోజుల్లో నా సమస్యలోంచి బయటపడి ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు. మనకి ఏదైనా ఒంట్లో అనారోగ్యం బాగాలేనప్పుడు ఎలాగైతే మనం టెస్ట్ చేసుకొని అది దేనివల్ల అనారోగ్యం వచ్చిందో మనం తెలుసుకొని ఆ సమస్యని మనం తెలుసుకొని దాన్ని తగ్గట్టుగా వైద్యం చేసుకొని మానుకుంటామో, అలాగే మన జీవితంలో ఏదైనా ఒక సమస్య ఎంటర్ అయినప్పుడు ఆ సమస్యకు తగు పరిష్కారం మనకి ఎలాగ ఏంటని తెలుసుకున్నప్పుడే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాం. అంతేగాని సమస్యతో మానసికంగా బాధపడుతూ కూర్చొని ఏడుస్తూ ఎలా ఏమిటి అంటే సమస్య తీరదు. అలాగే మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. అలా అడగడానికి మేము కామెంట్స్లో మీకు రిప్లై ఇచ్చేదానికి కానీ మేము చూడటానికి కానీ మాకు సమయం సరిపోదు, చాలా బిజీగా ఉంటాం కాబట్టి. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా మీరు అపాయింట్మెంట్ తీసుకుని కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకు తగు పరిష్కారము, దానికి ఏ విధంగా పరిష్కరించాలి, ఎలా బాగు చేయాలనేది మీకు కొద్ది రోజుల్లోనే దాన్ని శాశ్వత పరిష్కారం చేయడం కూడా తప్పకుండా జరుగుతుంది. రోజు కూడా మేము ఒక 9 నుంచి 10 అపాయింట్మెంట్స్ మాత్రమే చూడటానికి మాకు సమయం వీలు పడుతుంది. కాబట్టి మీరు ఏదైనా తెలుసుకోవాలన్నప్పుడు 1-2 రోజులు ముందుగానే అపాయింట్మెంట్ తీసుకుంటే మీరు వచ్చి డైరెక్ట్గా కలిసి ప్రశాంతంగా మీ సమస్యని మేము ఎన్నో చూసి ఇలాంటివి ఎన్నో బాగు చేసి ఎంతోమంది లైఫ్లను చక్కదిద్ది పెద్దవాళ్ళ నుంచి కానీ పిల్లల నుంచి కానీ ఎన్నెన్నో సమస్యలు కూడా సరిచేసి ఉన్నాయి. అలాంటిది ఏదున్నా కూడా తప్పకుండా వచ్చి మీరు సంప్రదించుకొని తగు సమస్యకి పరిష్కారం చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.